Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పాలి. రైతుల ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. చాలామంది రైతులకైతే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా వారందరూ కూడా మన ఏపీ ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది. వారందరికీ కూడా రైతుల ఖాతాలో కూడా రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నామని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఫోన్ నెంబర్ అలాగే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. డబ్బులు అనేది కూడా ఎంతైతే మీ ఖాతాలో జమ అవుతాయనేది కూడా మీకు మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.